పంటా శిరీష వచ్చి సువార్త సందేశం మనకి అందించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను.
సువార్త సమయానికి స్వాగతం. ముందుగా మనం సువార్త అంటే ఏంటి, సువార్త యేసుక్రీస్తు వారు చెప్పిన సువార్త ఏంటి, ఆయన శిష్యులు ప్రకటించినటువంటి సువార్త ఏంటి, యేసుక్రీస్తు వారు దేనిని గురించి శుభవార్తగా ప్రకటించారు, ఆయన శిష్యులు దేనిని గురించి శుభవార్తగా ప్రకటించారు, అసలు ఈ సువార్త వినటం వల్ల మానవులకి ఏమన్నా ఉపయోగం ఉందా లేదా, అసలు ఎలాగ ఉపయోగపడుతుంది ఈ సువార్త మానవులకి, ఈ లోకంలో ఉన్న క్రిస్టియానిటీ అనే మతం ప్రకటించే సువార్త యేసుక్రీస్తు ప్రకటించినటువంటి సువార్తేనా, లేదంటే వేరే ఇంకొక విధమైన సువార్తను ప్రకటిస్తున్నారా అన్న విషయాలను గమనిద్దామండి. శుభవార్త, సువార్త. సువార్త అంటే గుడ్ న్యూస్, శుభవార్త, ఒక మంచి వార్త. ఏదైనా మనకి ఎప్పుడైనా ఒక మంచి వార్త కానీ ఒక శుభవార్త కానీ ఎప్పుడవుతుందంటే, దేని గురించి అయితే మనం ఎదురు చూస్తున్నామో అద అది మనం పొందుకునే స్థితి వచ్చినప్పుడు అది మనకి గుడ్ న్యూస్ అవుతుంది. లేదంటే ఏదన్నా ఒక వస్తువు మనం పోగొట్టుకున్నప్పుడు అది మరలా మనకి తిరిగి దొరికిందనుకోండి, అది మనకి శుభవార్త అవుతుంది. దేని గురించి అయితే మనం నిరీక్షిస్తున్నామో అది మనకు లభించినప్పుడు శుభవార్త అవుతుంది. అలాగే యేసుక్రీస్తు వారు కూడా మానవులందరికీ ఒక శుభ మెసేజ్, ఒక శుభ సందేశం తీసుకొచ్చారండి. అదేంటంటే దేవుని రాజ్యపు శుభవార్త. ఆయన ప్రకటించింది దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటించారండి. దేవుని యొక్క గవర్నమెంట్ని గురించి ప్రకటించారు. ఆ గవర్నమెంట్కి చేరాలంటే ఏం చేయాలో దాని గురించి ప్రకటించారండి. మానవులందరికీ యేసుక్రీస్తు వారు తీసుకొచ్చిన శుభ సందేశం పరలోక రాజ్యపు శుభవార్తనేనండి తీసుకొచ్చింది. ఆదాము ఏదైతే తన అవిధేయత వలన ఏదైనా తోట నుంచి గెంటివేయబడ్డాడో, ఆ దేవుని యొక్క ప్రజెన్స్ నుంచి గెంటివేయబడ్డాడో, మరలా తిరిగి ఆ ఏదైనా తోటకి చేరటానికి, లేదంటే దేవుని యొక్క ప్రజెన్స్ని చేరటానికి, ఆ పోగొట్టుకున్నటువంటి దేవుని రాజ్యాన్ని మరలా తిరిగి పొందుకోవటానికి చెప్పింది చెప్పబడింది ఈ దేవుని రాజ్యపు శుభవార్త అండి. ఆ అవకాశం యేసుక్రీస్తు ద్వారానే మనకు కలిగిందండి. లూకా ఎనిమిది ఒకటిలో చూసినట్లయితే,
వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణములోను ప్రతి గ్రామములోను సంచారం చేయుచుండగా.
యేసుక్రీస్తు వారు ప్రకటించింది దేవుని రాజ్యాన్ని గురించే అండి. దేవుని యొక్క గవర్నమెంట్ గురించే ప్రకటించారు. మరియు ఆయన తన పన్నెండు మంది శిష్యులు కూడా ప్రకటించమని చెప్పింది ఈ దేవుని రాజ్యపు శుభవార్తనేనండి. ఆయన పన్నెండు మంది శిష్యులు అది కూడా ఒకసారి చూద్దామండి దేవుని వాక్యంలో. లూకా తొమ్మిది ఒకటి.
ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్తమైన దెయ్యముల మీద శక్తిని, అధికారమును, రోగములు స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించి దేవుని రాజ్యమును ప్రకటించుటకు, రోగులను స్వస్థపరచుటకు వారిని పంపెను.
యేసుక్రీస్తు వారు ప్రకటించినది కానీ ఆయన శిష్యులు ప్రకటించినది కానీ దేవుని యొక్క రాజ్యపు శుభవార్త గురించే అండి. దేవుని యొక్క రాజ్యాన్ని గురించే, దేవుని యొక్క ప్రభుత్వాన్ని గురించే వారు ప్రకటించారండి. మనం ఇప్పుడు ఉంటున్నటువంటి ప్రభుత్వం ప్రజాస్వామ్య ప్రభుత్వం. కానీ దేవుని యొక్క ప్రభుత్వం ఇలా ప్రజాస్వామ్య ప్రభుత్వం కాదండి, అది రాచరిక ప్రభుత్వం. దేవుని యొక్క రాజ్యం అది. ఎటువంటి దేవుని రాజ్యం అంటే అసలు ఏంటో ముందుగా కొన్ని విషయాలను గమనిద్దామండి. అసలు దేవుని రాజ్యం ఎందుకు అంత విలువైంది, దేవుని రాజ్యాన్ని పొందుకోవాలంటే ఏం చేయాలి అన్న విషయాలను గమనిద్దామండి. ఆ యొక్క దేవుని రాజ్యం అనేది యుగ యుగములు ఉండే రాజ్యం అండి, అంతం లేనటువంటి రాజ్యం. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూలిపోవచ్చు, లేదంటే ఏ ఉండొచ్చు, కూలిపోవచ్చు, ఎలా అయినా జరగవచ్చు. కానీ దేవుని యొక్క ప్రభుత్వం ఎప్పటికీ మారనిదండి. అది యుగ యుగాలు ఉండే ప్రభుత్వం. ఆ రాజ్యంలో ఎలాంటిదంటే ఆ రాజ్యం అపవాది లేనటువంటి రాజ్యం అండి. అపవాది కానీ అపవాది యొక్క మనస్తత్వం కానీ ఆ రాజ్యంలో ఉండవండి. ఆ రాజ్యం నీతిగల రాజ్యం అండి, పరిశుద్ధ రాజ్యం. ఆ రాజ్యంలో దేవుని దేవుని చేత ఏర్పరచబడిన వారే ఆ రాజ్యంలో ఉంటారండి. ఎవరైతే యేసుక్రీస్తు శిష్యులుగా ఉన్నారో వారే ఆ రాజ్యం పొందుకుంటారు. వాళ్ళు యుగయుగాలు యేసుక్రీస్తు వారు రాజులకు రాజులుగా ఉంటే ఆయన యొక్క శిష్యులు రాజులుగాను యాజకులుగాను ఉండి యుగయుగాల వరకు లో ఆ ప్రభుత్వాన్ని పాలిస్తూ ఉంటారండి. ఆ రాజ్యం నీతిగల రాజ్యం, పరిశుద్ధమైన రాజ్యం అండి, స్వచ్ఛమైన రాజ్యం, ఎలాంటి మచ్చలేనటువంటి రాజ్యం అండి ఆ రాజ్యం, అంతులేనటువంటి రాజ్యం. అయితే మరి ఆ రాజ్యం ఎవరు పొందుకుంటారంటే దానియేలు ఏడో ఏడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఉన్న విధంగా,
అయితే మహోన్నతుని పరిశుద్ధులే రాజ్యాధికారము నొందుదురు. వారు యుగయుగములు యుగాంతముల వరకు రాజ్యమేలుదురు.
ఎవరు పడితే ఆ రాజ్యాన్ని చేరలేరండి. పరిశుద్ధులు మాత్రమే, నీతి గలవారు మాత్రమే, పవిత్రులు మాత్రమే, తిరిగి ఆత్మ సంబంధంగా తిరిగి జన్మించిన వారు మాత్రమే ఆ నిత్య జీవాన్ని పొందుకుంటారండి. ఆ నిత్య ఆ నిత్య జీవ రాజ్యానికి వాళ్ళే పాలకులుగా యాజకులుగా ఉంటారండి. అయితే ఆ రాజ్యం పొందుకున్న వాళ్ళు ఇంకా ఏం చేస్తారంటే, పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో చెప్పిన విధంగా, పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు.
ఆ రాజ్యంలో ఇంకా రాజులుగా యాజకులుగా రూల్ చేయటమే కాదండి, యేసుకు మనల్ని ఎవరైతే ఏర్పరచుకున్నారో వాళ్ళ యొక్క గుణాతిశయాలను ప్రచురం చేయ నిమిత్తం కూడా మనం ఆ రా ఆ రాజ్యంలో చేసే పని. అయితే ఈ రాజ్యాన్ని పొందుకోవడానికి పాత నిబంధన గ్రంథంలోంచి బైబిల్లో ఉన్న భక్తులందరూ కూడా వారి యొక్క జీవితాన్ని, ఈ లోక జీవితాన్ని వాళ్ళు అంటే ఉన్నతమైనదిగా లేదా గొప్పదిగా ఈ లోకంలో విషయాలను కానీ, ఈ లోకంలో ఉన్న ఐశ్వర్యాన్ని కానీ, వేటిని కానీ వాళ్ళు గొప్పగా ఎంచుకోలేదండి. బై అబ్రహాం దగ్గర నుంచి యేసుక్రీస్తు శిష్యుల వరకు కూడా ఆ రాజ్యం కోసం, దేవుని యొక్క రాజ్యాంగం ఫాలో అవటం కోసం ఈ లోకంలో ఎన్నో శ్రమలు అనుభవించారు, కష్టాలు పడ్డారు, బాధలు అనుభవించారు. ఎందుకంటే ఆ రాజ్యం చేరుకోవడానికి చేరుకోవాలంటే ఆ రాజ్యం యొక్క ధర్మశాస్త్రాన్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఆ రాజ్యం యొక్క ధర్మశాస్త్రం ఖచ్చితంగా ఫాలో అయినప్పుడు మాత్రమే ఆ రాజ్యాన్ని పొందుకుంటారండి. అందుకే అబ్రహాము ప్రభువారు ఎక్కడికైతే వెళ్ళమన్నారో అక్కడికి తన మొత్తాన్ని వెంట పెట్టుకుని, తన ఆస్తిని, తన పిల్లల్ని మొత్తం అంటు పెట్టుకుని ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళిపోయారు. అలాగే మోషే నా మోషే ఫరో యొక్క కుమార్తె యొక్క కుమారుని అనిపించుకోవడానికి ఇష్టం లేక ఆ రా ఆ గొప్పతనాన్ని, ఆ ఐశ్వర్యాన్ని, ఆ అధికారాన్ని అంతా వదిలేసుకుని ఆయన జనుల కోసం ఆయన వచ్చేసారు. అలాగే పౌలు వారు కొత్త నిబంధనలో క్రీస్తు యొక్క శిష్యులను చూస్తే పౌలు గారు కానీ మిగతా వాళ్ళు కానీ ఈ లోకంలో ఉన్నటువంటి ఐశ్వర్యం కానీ, గొప్పతనాలను కానీ, ఈ లోకంలో ఘనతలను కానీ అన్నిటినీ వాళ్ళు పెంటతో సమానంగా ఎంచుకున్నారు. ఆ రాజ్యం కోసం, ఆ రాజ్యాన్ని ప్రకటించడం కోసం అందరూ హతసాక్షులైపోయారండి. ఎందుకంటే అంది అంత విలువైన రాజ్యం, అంత గొప్ప రాజ్యం. యేసుక్రీస్తు వారు కూడా దేవుని రాజ్యాన్ని గురించి చాలా ఉపమానాలు చెప్పారండి. దేవుని రాజ్యం అంటే పొలంలో దాచబడిన ధనం లాంటిది అని చెప్పారు, ముత్యాన్ని పోలి ఉందని చెప్పారు, ఆవగింజను పోలి ఉందని చెప్పారు. అలా రకరకాల ఉపమానాలు దేవుని రాజ్యం గురించి చెప్పారండి. మనం ఉన్నదే దేవుని రాజ్యం చేరటానికండి. ఆ యొక్క రాజ్యంలో మనం ఆ యొక్క రాజ్యాన్ని మనం పొందుకుని ఈ సృష్టి మొత్తాన్ని ఏలడానికే ఏలడానికే ప్రభువారు మనల్ని సృష్టించిందండి. ఆ రాజ్యం ఎలాంటి రాజ్యం అంటే మహోన్నతమైన రాజ్యం, ఊహలకు అందనటువంటి రాజ్యం అండి, పరిశుద్ధ రాజ్యం, దేవుని రాజ్యం అండి. ఈ రాజ్యం కోసమే, ఈ రాజ్యం ఫిజికల్గా ఏ ప్రభువారు ఇశ్రాయేలుల మధ్య ఉండి చూపించారండి. ఇశ్రాయేలులు కనాను చేరే క్రమంలో ప్రభువారు వారి మధ్య నుండి చేసిన అద్భుత కార్యాలు కానీ, ఆశ్చర్య కార్యాలు కానీ మనం ఒకసారి గమనించినట్లయితే ప్రభువారు ఎంత గొప్పవారో, ఎంత ఉన్నతమైన వారో, ఎంత మహోన్నతమైన వారో అర్థమవుతుంది. ఆ కనాను చేరే వరకు వాళ్ళ బట్టలు పాతబడిపోలేదు, వాళ్ళ చెప్పులు అరిగిపోలేదు, వాళ్ళ ఆహారం కోసం తడుముకోలేదు, అన్నీ. ఎందుకంటే వారికి ప్రభువారే ఆయన అధికారిగా రాజుగా ఉన్నారు కాబట్టి వారందరికీ అవి ఆయనే దయచేశారు. ఎందుకంటే ఆయన రాజ్యంలో ప్రజలు కాబట్టి వాళ్ళు అలాంటి ఫిజికల్గా కూడా ప్రభువారు దేవుని రాజ్యం ఎలా ఉంటుందో ఒక నమూనాగా ఇశ్రాయేలీల మధ్య జీవించి చూపించారండి. అలాంటి రాజ్యం కోసమే ఆ రాజ్యపు శుభవార్త అర్థమైన వాళ్ళు, దేవుని యొక్క ఆయన గుణగణాలని అర్థం చేసుకున్న వాళ్ళు, ఆ రాజ్యం గురించి అర్థం చేసుకున్న వాళ్ళు మాత్రమే ఆ రాజ్యానికి చేరగలుగుతారు. ఆ రాజ్యం అర్థం కాకుండా అలాంటి విధమైన ఏ విధమైనటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఆ రాజ్యాన్ని ఎవరు చేరుకోలేరండి. ఇంకా ఈ మానవుల కొరకు సృష్టికర్త సృష్టించిన ఆనందమైన ఉన్నతకరమైన ఊహల కందని రాజ్యమే దేవుని రాజ్యం అండి. ఈ భూమి మీద మానవులు ఎందుకు ఉన్నారు, అసలు ఈ మానవులకి భూమి మీద ఉంచాల్సిన అవసరం ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, వాళ్ళ ఫ్యూచర్ ఏంది, వాళ్ళు ఎందుకు పుడుతున్నారు, ఎందుకు చనిపోతున్నారు, వాళ్ళ యొక్క గోల్ ఏంటి, ఇవన్నీ తెలియజేసేదే దేవుని రాజ్యపు శుభవార్త అండి. దేవుని రాజ్యపు శుభవార్త వల్ల మానవులకి కలిగే ఉపయోగం ఏమిటంటే, ఫస్ట్గా మానవులకి వచ్చేది బుద్ధి అండి. బుద్ధి కలిగిద్ది. బుద్ధి కలగటం అంటే జ్ఞానం రావటం. జ్ఞానం రావటం అంటే వారి జీవితం ఎలా జీవించాలి, వారి జీవితంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, వారి జీవితం క్రమంగా ఉందా లేదా అక్రమంగా ఉందా, ఇలాంటి విషయాలన్నీ వారికి తెలుస్తాయండి. ఎందుకంటే ఈ రాజ్యపు శుభవార్త అర్థమైనప్పుడే మానవుల యొక్క ఆలోచన క్రమం మారుతుంది, వారి యొక్క అలవాట్లు మారుతాయి, వారి యొక్క పద్ధతులు మారుతాయి. వాళ్ళు వేటి గురించి అయితే ఇన్నాళ్ళు గొప్పగా ఉన్నతంగా అనుకున్నారో వాళ్ళ యొక్క ఆలోచన యాటిట్యూడ్ అంతా మారిపోతుందండి. ఎందుకంటే ఈ బుద్ధి కలగటం అంటే ఏ విషయం అయితే ఇంపార్టెంట్గా ఉందో ఆ విషయం మీద దృష్టి పెట్టడం, మిగతా విషయాలన్నీ వదిలేసేయటం. అలాంటి బుద్ధి దేవుని రాజ్యపు శుభవార్త వినటం వల్ల మాత్రమే కలుగుతుందండి. ఆ దేవుని రాజ్యపు శుభవార్త రిజల్టే మానవులు నిత్య జీవం పొందుకోవటం, లేదంటే నిత్య జీవాన్ని చేరుకోవటం అండి. దేవుడు తనను తాను మానవులు నిర్మించుకుంటున్నారు. అందుకనే ప్రభువారు ఆయన మనల్ మానవుల్ని ఆయన పోలికగా, ఆయన స్వరూపంగా, ఆయన ఆయన స్వరూపంగా మనల్ని ఏర్పరచుకున్నారు. అదే అందుకే ఆయన దేవుని కుటుంబంలోకి మానవులను ఆహ్వానిస్తున్నారండి. మానవ కుటుంబంలో జన్మించిన వారు మానవులైతే, మరి దేవుని కుటుంబంలో జన్మించిన వారు ఎవరవుతారంటే దేవుని కుమారులు అవుతారు, దేవుని బిడ్డలు అవుతారు, దేవుని యొక్క రాజ్య సంబంధులు, దేవుని యొక్క రాజ్య పౌరులు అవుతారండి. యేసుక్రీస్తు వారు కానీ ఆయన శిష్యులు కానీ ప్రకటించింది ఈ రాజ్యపు శుభవార్తనేనండి. ఎందుకంటే ఈ రాజ్యము శుభవార్త అర్థమైనప్పుడే మానవుల యొక్క భవిష్యత్తు ఏంటి, మానవుల యొక్క ఫ్యూచర్ ఏంటి అనేది మానవులకు అర్థమవుతుంది. మానవ జీవితానికి అర్థం పరమార్థం తెలిపేదే ఈ రాజ్యపు శుభవార్త అండి. ఈ రాజ్యపు శుభవార్త తెలియడం కోసమే, ఈ రాజ్యపు శుభవార్త ప్రకటించడం కోసమే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారండి. లూకా నాలుగు నలభై మూడులో చెప్పిన విధంగా,
ఆయన మీరితర పట్టణముల్లోను దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడితినని వారితో చెప్పెను.
ప్రభువారు యేసుక్రీస్తు వారిని పంపించింది ఈ రాజ్యపు శుభవార్తను ప్రకటించడానికే ఈ లోకానికి పంపించారండి. అంతేకాదండి, ఈ లోకానికి ప్రభువారు యేసుక్రీస్తు వారిని పంపించింది ఇంకా దేని కొరకంటే కొలస్సీలకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదమూడు పద్నాలుగు.
ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను.
యేసుక్రీస్తు వారిని పంపించింది కేవలం ఆయన శుభవార్త సందేశం చెప్పడానికి మాత్రమే కాదండి ప్రభువారు. ఎందుకంటే మానవులమైన మనము ఆదాము ఏదైతే తప్పు చేసి దేవుని యొక్క రాజ్యానికి, దేవుని యొక్క ప్రజెన్స్కి దూరమయ్యాడో మరలా ఆ రాజ్యానికి తిరిగి చేరాలంటే పాప క్షమాపణ అనేది ఖచ్చితంగా జరగాల్సిందేనండి. ఏదైతే రూ అతిక్రమించామో దానికి పనిష్మెంట్ అనేది ఖచ్చితంగా పొందుకోవాల్సిందే. మానవులందరి తరపున యేసుక్రీస్తు వారు ఆ యొక్క పనిష్మెంట్ని, ఆ యొక్క పాపానికి శిక్షని భరించారండి ఆయన మరణం ద్వారా. ఆయన మరణం ద్వారానే మనందరికీ ఆయన యొక్క రాజ్యాన్ని చేరటానికి, ఈ లోకంలో ఈ అధి అంధకార సంబంధమైన అధికారంలో నుంచి విడుదల పొంది మరలా దేవుని యొక్క రాజ్యంలోకి, దేవుని యొక్క అధికారంలోనికి చేరే అవకాశం యేసుక్రీస్తు ద్వారా మాత్రమే కలుగుతుందండి. యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించింది ఆయన రాజ్యపు శుభవార్తని చెప్పటానికి, మరియు ఆయన ద్వారానే, యేసుక్రీస్తు ద్వారానే మరి తిరిగి పోగొట్టుకున్న ప్రదేశానికి, తిరిగి పోగొట్టుకున్న రాజ్యానికి మనం చేరడానికి ఆయన ఈ లోకానికి వచ్చారండి. మన యొక్క పాపం యేసుక్రీస్తు ద్వారా మాత్రమే క్షమించబడుతుందండి. అందుకే యేసుక్రీస్తు వారు అంటున్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అంటున్నారు. నేనే ఆ మార్గాన్ని, నేనే, నా తప్ప ఎవరు ఆ రాజ్యానికి చేరడానికి అవకాశమే లేదని చెప్తున్నారు. నేనే సత్యం అని చెప్తున్నారు. సత్యం అంటే ఒరిజినల్ ఇన్ఫర్మేషన్, ఎప్పటికీ మారనిది. ఆ సత్యాన్ని నేనే లోకం పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతుల్ని మీకు తెలియజేశాను. ఆ నా ద్వారానే ఆ సత్యం అనేది మీకు తెలియపరచబడుతుంది. ఆ సత్యాన్ని నేనే, ఆ జీవం నేనే అని చెప్తున్నారు. ఆ సత్యాన్ని తెలుసుకుని సత్యాన్ని ఎప్పుడైతే మనం ఫాలో అవుతామో అప్పుడే ఆ జీవాన్ని, ఆ నిత్య జీవాన్ని మనం పొందుకోగలుగుతాం. ఆయన ద్వారా తప్ప మనం దేవుని రాజ్యానికి చేరటానికి వేరే అవకాశమే లేదండి. ఆ మార్గాన్ని నేనే, ఆ రాజ్యాన్ని చేరడానికి మార్గాన్ని నేనే, ఆ సత్యాన్ని నేనే, ఆ ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ నేనే అని చెప్తున్నారండి. ఎవరైతే దేవుని రాజ్యపు నిజమైన శుభవార్తని విని పశ్చాత్తాపం చెంది మారు మనసు పొంది they baptism తీసుకుంటారో వారే ఆ దేవుని యొక్క రాజ్యంలోనికి అడుగు పెడతారండి. దేవుని యొక్క రాజ్య సభ్యులు అవుతారు. ఎప్పుడైతే వారి యొక్క పరిశుద్ధులు అవుతారండి బాప్తీసం తీసుకున్న తర్వాత వారి యొక్క పరిశుద్ధతని జీవితాంతం వరకు, వారు చనిపోయేంత వరకు ఎవరైతే కొనసాగిస్తారో వారే దేవుని రాజ్యాన్ని చేరతారండి. వారు మాత్రమే ఏ ఎవరైతే పరిశుద్ధ పరిశుద్ధత వారి జీవితాంతం వరకు దేవుని యొక్క రాజ్యాంగాన్ని ఫాలో అవుతారో, పరిశుద్ధంగా నీతిగా జీవిస్తారో వారు మాత్రమే ఆ రాజ్యాన్ని చేరగలుగుతారండి. ఆ నిజమైన శుభవార్త వినకుండా, అర్థం చేసుకోకుండా ఎవరికి నిజమైన మారు మనసు అనేది కలగదండి. ఈ లోకంలో ప్రకటించబడుతున్న విధంగా ఏ దేవుని యొక్క రాజ్య శుభవార్త కాకుండా యేసుక్రీస్తు యొక్క పుట్టుకని, ఆయన మరణాన్ని, ఆయన పునరుద్ధాన్ని, ఆయన చేసినటువంటి సూచక్రియల్ని, వీటన్నిటినే రాజ్య శుభవార్తగా ప్రకటిస్తున్నారు. మనం ఎక్కడ చూసినా ఈ లోకంలో సువార్త ఉద్యమ మహాసభలు అంటారు, లేదంటే సువార్త స్వస్థ సభలు అంటారు, సువార్త గాయకులు అంటారు, ఇంకా రకరకాల పేరుతో సువార్తను వాడుతూ ఉంటారు. కానీ వాళ్ళు నిజంగా ఈ శుభవార్తను చెప్పటం కానీ, ఈ శుభవార్త గురించినటువంటి అర్థం కానీ వారికే తెలియదండి. వాళ్ళే గుడ్డివారు అయ్యుండి ఇంకో గుడ్డివారికి దారి చూపుతున్నాం అనే విధంగా వారికే ఇన్ఫర్మేషన్ తెలియదు. కానీ పెద్ద పెద్ద మీటింగులు పెట్టి మేము చాలా పెద్ద రెవరెండ్ పాస్టర్లమే, ఇంకా మేము పెద్ద పెద్ద బోధకులం అని చెప్పి చెప్తున్నారు. కానీ వాళ్ళు ఈ నిజమైన యేసుక్రీస్తు వారు ప్రకటించిన శుభవార్తని ఎంత మాత్రం ప్రకటించలేదండి. ఎప్పుడు వాళ్ళు ప్రకటించేది ఏంటంటే మానవుల యొక్క అవసరాలకు అనుగుణంగా వారి యొక్క మెసేజ్ అనేది మార్చుకుంటున్నారు. వారికి ఏం అవసరం, వారికి ఇల్లు అవసరం అయితే మీరు దేవుని చర్చికి రండి, మీకు మీకు త్వరలో ఇల్లు కట్టుకోవచ్చు, మీకు జాబ్ లేకపోతే మీరు జాబ్ పొందుకోవచ్చు, లేదంటే మీకు పిల్లలు కలగట్లేదా చర్చికి రండి మీకు పిల్లలు పుడతారు. ఈ లోక సంబంధమైనటువంటి మానవుల యొక్క అవసరాలనే ఆసరాగా చేసుకుని మానవుల్ని దారుణంగా మోసం చేస్తున్నారండి. అపవాది తానే వెలుగుదూత వేషం వేసుకుని మానవులందరినీ ఇలా ఈ ఈ మతంలో ప్రకటించబడుతున్న విధంగా అందరినీ మోసం చేస్తున్నారండి. ఈ రోజున మోసపోయే వాళ్ళు ఎవరు లేరండి, అందరూ మోసం మోసపోతున్న వాళ్ళే. దేవుని యొక్క రాజ్యపు శుభవార్త వన్ పర్సెంట్ మాత్రమే వినిపించబడుతుంది. మిగతా తొంభై తొమ్మిది పర్సెంట్ ఈ మతం బోధించేటువంటి అబద్ధ బోధలే వినిపించబడుతున్నాయండి. ఈ దేవుని యొక్క రాజ్యపు శుభవార్తనే ఇప్పుడు కలుషితం కాదండి. ఈ దేవుని యొక్క శిష్యులు ప్రకటించేటప్పుడే దేవుని యొక్క రాజ్యపు శుభవార్తని కలుషితం చేసేసారండి. పౌలు గారు కూడా మీరింత త్వరగా ఇలా దేవుని యొక్క రాజ్యాన్ని శుభవార్త కాకుండా వేరే సువార్త వైపు ఎలా తిరిగిపోయారని ఆశ్చర్యపోతూ అలా ప్రకటించిన వారిని కూడా శపించారండి. ఒకసారి ఆ విషయాన్ని మనం బైబిల్లో చూసినట్లయితే గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరు నుంచి తొమ్మిది వరకు చూసినట్లయితే,
క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది. అది మరి ఒక సువార్త కాదు గాని క్రీస్తు సువార్తను తెరవగోరి మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు. మేము మీకు ప్రకటించిన సువార్తను గాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన ఒక దూత అయినను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడవును గాక.
ఈ లోకంలో క్రిస్టియానిటీ మతంలో ఉన్న బోధకులందరూ ఈ వాక్య ప్రకారం చూసుకుంటే శాపగ్రస్తులేనండి. ఎందుకంటే ప్రభువారు ప్రకటించిన శుభవార్త కాకుండా, శిష్యులు ప్రకటించినటువంటి శుభవార్త కాకుండా, వాళ్ళు యేసుక్రీస్తు యొక్క జనన మరణాలని, పునరుద్ధానాన్ని, ఆయన యొక్క చేసిన సూచక్రియల్ని, ఈ లోక అవసరాలని సువార్తగా ప్రకటించుతున్నారండి. యేసుక్రీస్తు వారు తెలియకుండా, ఆయన అర్థం కాకుండా, విశ్వాసం ఉంచకుండా ఎవరికి నిజమైన మారు మనసు అనేది కలగదండి. నిజమైన సువార్త మాత్రమే నిజంగా మానవులు ఎలాగైతే సృష్టించబడ్డారో, ఒరిజినల్ మానవులు అంటే ఎవరు, ఒరిజినల్ మానవులు ఎలా ప్రభువారు జీవించాలనుకున్నారో అలా నిజమైన సువార్త విన్నప్పుడే మనం ఆ రకంగా ప్రవర్తించగలుగుతాం, ఆ రకంగా జీవించగలుగుతామండి. మానవుల యొక్క ఫ్యూచర్ ఏంటి, సామర్థ్యం ఏంటి, ఎబిలిటీ ఏంటి, భవిష్యత్తు ఏంటి అనేది నిజమైన సువార్త యొక్క నిజమైన సువార్త రిజల్ట్ వల్లనే మనకు అర్థమవుతుందండి. నిజమైన సువార్త కాకుండా మనం ఇంకేదన్నా సువార్త విన్నా మన జీవితంలో ఎలాంటి మార్పు ఉండదండి. చిన్ననాటి నుంచి ఒక వంద సంవత్సరాలు అదే చర్చికి వెళ్ళి అయ్యే మాటలు వింటున్నా ఆ మాటల్లో మార్పు ఉండదు, ఆ చర్చిలో మార్పు ఉండదు, ఆ ఆలోచన క్రమంలో మార్పు ఉండదు, వాళ్ళ జీవితంలో అభివృద్ధి ఉండదండి. ఎక్కడ ఎప్పు ఎప్పుడైతే వెళ్ళేటప్పుడు ఎలాంటి మెంటాలిటీ ఉందో వారు చిరిగిపోయే వారు చనిపోయేంత వరకు కూడా అలాంటి మెంటాలిటీతోనే జీవిస్తారు, అలాగే చనిపోతూ ఉంటారండి. నిజమైన దేవుని బిడ్డలకు మాత్రమే ప్రభువారు శాంతినిస్తారు. వారు ఏ పరిస్థితుల్లోనైనటువంటి స్ట్రాంగ్గా ఉంటారండి. మరణ భయం అనేది వారికి ఉండదు. ఎందుకంటే వారికి తెలుసు ఈ లోకంలో ఈ జీవితం టెంపరీ లైఫే అండి. అసలైన జీవితం ప్రభువారి రాకలో, రెండవ రాకలో మనం నిత్య జీవం పొందుకుంటామని, అది అసలైన లైఫ్, ఇదే శాంపిల్ లైఫ్ అని నిజమైన దేవుని బిడ్డలకి వారికి అండర్స్టాండింగ్ ఉంటుంది కాబట్టి, తెలుసుకుంటారు కాబట్టి ఈ లోకంలో ఉన్న విషయాలకు కానీ ఈ లోకంలో ఉన్న వాటికి కానీ వాళ్ళు వాల్యూ ఇవ్వరండి. వాళ్ళు ఏవైతే ఉన్నతంగా ఎంచుకోవాలో అవి మాత్రమే వాళ్ళు ఉన్నతంగా ఎంచుకుంటారు. ఈ లోకంలో ఉన్న వాటన్నిటిని వాటిని టెంపరీ కాబట్టి వాళ్ళ అవసరాలకు తగ్గట్టు వాడుకుని వదిలేస్తారు. కానీ వాటినే ప్రేమిస్తూ అవే వారి జీవితం అన్నట్లుగా బతకరండి. మీరు ఉన్న సువార్త మిమ్మల్ని పరిశుద్ధులుగా చేయలేకపోతుంది అంటే, లేదంటే మీ జీవితంలో ఎలాంటి మార్పు చెందలేకపోతున్నారంటే, మీ జీవితం ఎప్పుడు అవే మీ మీరు ఎప్పుడైతే ఎలా ఆలోచిస్తారో అలాగే ఆలోచిస్తున్నారంటే మీరు విన్నది నిజమైన సువార్త కాదండి. అందుకే ప్రభువారు అంటున్నారు, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మీరు ఏ ఏ విత్తనమైతే వింట విత్తుతారో అదే పంటను కోస్తారని చెప్తున్నారు. మొక్క నేలలో ఉంటేనే బ్రతుకుద్దండి, ఎందుకంటే అదే దాని నిర్మాణ క్రమంలో ఉంది. అలాగే చేప నీటిలో ఉంటేనే బ్రతుకుద్ది, ఎందుకంటే దాని నిర్మాణంలో ఉన్నది అదే అండి. మొక్కను తీసి మొక్కను పీకి పారేసామనుకోండి, అది వెంటనే చనిపోదు, కానీ ఒకటి రెండు రోజులకి అలా చనిపోతుంది. అలాగే చేపను కూడా నీటిలో నుంచి బయటికి తీసామనుకోండి, అది వెంటనే చనిపోదు, అది కొంత సమయానికి చనిపోతుంది. అలాగే ప్రస్తుతం మానవులు ఉన్న పరిస్థితి కూడా అలాగేనండి. ఎందుకంటే ప్రభువారు మనల్ని సృష్టించినప్పుడే ఆయన యొక్క మన నిర్మాణ క్రమంలోనే ఆయన యొక్క ధర్మశాస్త్ర విధుల్ని ఆయన ఇన్బిల్డ్ చేసేసారండి. మనం ఆ ధర్మశాస్త్రం ప్రకారం ఆయన యొక్క రాజ్యాంగం ప్రకారం మనం నడుచుకున్నప్పుడే మనం ప్రశాంతంగా జీవించగలుగుతాం. ఎందుకంటే మొక్క నేలలో ఉంటేనే దానికి పోషకాలు అంది అది ముప్పదంతలుగా, అరవదంతలు, నూరంతలుగా ఫలించగలుగుతుంది. అలాగే చేప నీటిలో ఉంటేనే దాని యొక్క సర్వై సర్వైవ్ అవ్వగలుగుతుంది, దాని జీవితం అంతవరకు జీవించగలుగుతుంది. అలాగే మానవులను కూడా, మానవుల పరిస్థితి ఇప్పుడు మొక్క పీకి పడేస్తే ఎలాంటి పరిస్థితో, లేదంటే చేపను నీటిలో నుంచి తీసి నేల మీద పడేస్తే ఎలాంటి పరిస్థితో, అలాంటి పరిస్థితి అండి. ఎందుకు బ్రతుకుతున్నారో తెలియదు, ఎందుకు జీవిస్తున్నారో తెలియదు. ఎదుటి వాళ్ళు ఏదన్నా సంపాదించుకుంటే అది సంపాదించుకోవాలి, లేచిన దగ్గర నుంచి సంపాదించుకోవాలి, కొనుక్కోవాలి, తినాలి, పడుకోవాలి, ఇంక ఇదే జీవితాంతం ఇదే. అసలు అసలు నేను ఎందుకు ఈ భూమి మీద ఉన్నాను, అసలు నా పర్పస్ ఏంటి, ప్రతి దానికి ఒక గోల్ అనేది, ఒక పర్పస్ అనేది ఉంటుంది కదా, మరి నేను ఎందుకు సృష్టించబడ్డాను అన్న ఆలోచన ఎవరికి రావటం లేదండి. ఎందుకంటే అలాంటి ఎన్విరాన్మెంట్లో, అలాంటి పాపపు ఎన్విరాన్మెంట్లో మనం ఉంటున్నాం. బుద్ధి లేనటువంటి, తెలివి తక్కువ ఎన్విరాన్మెంట్లో, జ్ఞానం లేనటువంటి ఎన్విరాన్మెంట్లో ఉంటున్నామండి. ఏది ఇంపార్టెంట్ విషయమో అవి మనం ముందు పెట్టుకోకుండా అన్ఇంపార్టెంట్ విషయాలన్నీ పెట్టుకునే లోకంలో, అలాంటి ఎన్విరాన్మెంట్లో మనం జీవిస్తున్నామండి. మానవులు అన్న పరిస్థితి అందరిది, ఎవరైతే నిజమైన శుభవార్తకి తెలియదో, లేదంటే నిజమైన శుభవార్త ఎవరైతే అర్థం చేసుకోలేదో వారి పరిస్థితి అంటే వారి పరిస్థితి మొత్తం ఆ మొక్కలాగా లేదంటే ఆ చేపలాగానే ఉంటుందండి. మొక్క ఎలాగైతే ఎండకి ఎండి చనిపోతుందో, చేప ఎలాగైతే అది గిజగిజలాడుతా కొట్టుకుంటా చనిపోతుందో, మానవులు కూడా అలాగే చనిపోతున్నారు. ఆ చేప ఆ చేపకి ఆ మొక్కకి మరలా ఆ నేలలో తిరిగి తిరిగి మొక్క మరలా నేలలో పెడితే మళ్ళీ ఎలా చక్కగా సర్వైవ్ అవ్వగలుగుతుందో, చేప మళ్ళీ నీళ్ళలో వేస్తే ఎలా సర్వైవ్ అవ్వగలుగుతుందో, అలాగే యేసుక్రీస్తు వారు కూడా అలాంటి పరిస్థితిలో ఉన్న మనల్ని మరలా తిరిగి మన స్థానానికి తీసుకువెళ్ళడానికే యేసుక్రీస్తు వారు వచ్చారండి. ఆయన అదేనండి రాజ్యశుభవార్తగా ప్రకటించింది. మీరు పోగొట్టుకున్నటువంటి స్థితిని, మీరు పోగొట్టుకున్న రాజ్యాన్ని మరలా తిరిగి చేరుకునే అవకాశం వచ్చింది. ఆ రాజ్యాన్ని పొందుకోండి. ఎందుకంటే మీరు సృష్టించబడిందే, మిమ్మల్ని నిర్మించిందే ఆ రాజ్యం కోసం, ఆ రాజ్యంలో రూల్ చేయడం కోసం, ఆ రాజ్యంలో రాజులుగా యాజకులుగా ఉండడం కోసం మిమ్మల్ని సృష్టించబడింది. అది తప్ప మీకు ఇంకా వేరే ఆప్షనే లేదు. మీరు అలా అయితేనే మీరు జీవించగలుగుతారు, లేదంటే చనిపోతారు. అదేనండి యేసుక్రీస్తు వారు ప్రకటించిన శుభవార్త, ఆయన శిష్యులు ప్రకటించిన శుభవార్త. ఈ నిజమైన శుభవార్తని అందరూ అర్థం చేసుకుని పరిశుద్ధంగా వారి జీవితాంతం వరకు వారి పరిశుద్ధతను కొనసాగించి దేవుని రాజ్యానికి చేరుకోవాలని కోరుకుంటూ ఈ టాపిక్ ముగిస్తున్నానండి. ఈ అవకాశం ఇచ్చిన ప్రభువుకి మరియు పాస్టర్ గారికి నా ధన్యవాదాలు. Thank you.